ఇల్లులు కోల్పోయినటువంటి కుటుంబాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ప్యాకేజీ ఇవ్వాలి అని చెప్పేసి చాలా స్పష్టంగా పొందుపరిచింది. కానీ మీరు తయారు చేసినటువంటి లిస్టులో వాళ్ళ పేర్లు లేవు, ఎందుకు చేర్చలేదని చెప్పేసి తమను కూడా కలిసి స్వయంగా వచ్చి నర్సీపట్నం వచ్చి ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీసులో అనేక రూపాల్లో కార్యక్రమాలు చేసినప్పుడు తహసీల్దార్ గారికి కూడా వినతిపత్రం ఇచ్చాం. కాబట్టి దయచేసి ఇగో రావి శ్రీను ఒకసారి ఇలా ముందుకు రండి. వీళ్ళ నాన్నగారు చనిపోయారు, నాన్నగారికి ఇంటికి డబ్బులు పడ్డాయి, కానీ ప్యాకేజీ లిస్టులో ఈయన పేరు లేదు. రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం తండ్రికి నష్టపరిహారం వచ్చిన తండ్రి పేరు ప్యాకేజీ లిస్టులో ఉన్న కొడుకు కూడా ప్యాకేజీ ఇవ్వాలని చెప్పేసి స్పష్టంగా తెలియజేస్తా ఉంది. మరి ఈ విధంగా ఇవాళ ప్యాకేజీ లిస్టులో లేనటువంటి వారికి ఎప్పుడు మీరు పరిష్కారం చేస్తారనేది కూడా ఈ వేదిక మీద స్పష్టమైనటువంటి హామీ ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇదిగో ఈ పక్క ఇది కనబడతా ఉంది రావు నూకరాజు గారు, వారి అబ్బాయి ఒక ఒక కొడుక్కి ప్యాకేజీ వచ్చింది. ఇగో రావు నూకరాజు గారు ఒక కొడుక్కి ప్యాకేజీ వచ్చింది, ఇంకో కొడుకు ప్యాకేజీ రాలేదు. ఇదే ఇల్లు మీ ఎదుర్కొంటా ఉన్నటువంటి ఇల్లు. కాబట్టి ఈ రకంగా ప్యాకేజీ లిస్ట్ లో కవర్ కానటువంటి వారందరూ కూడా దయచేసి గౌరవనీయులైన ఆర్డీఓ గారిని మేము కోరుతా ఉన్నాం, మరొకసారి వారికి ఇవ్వడం కాకుండా అందరితో పాటుగానే వీళ్ళకు కూడా ప్యాకేజీ ఇచ్చి న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. రెండో, దీంతో పాటుగా మేము మిమ్మల్ని కోరేది, గౌరవ హోంమంత్రి గారు కూడా అనేక సందర్భాల్లో ప్రకటించారు, ఆరు కార్డులు ఇస్తామని చెప్పి, ట్రైనింగ్ ఇస్తామని చెప్పి. అయితే మేము కోరేది ఇప్పటికీ రిహాబిలిటేషన్, ఇప్పటికీ are and ఆర్కి సంబంధించిన దాంట్లో స్పష్టత లేదు. రెండోది, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్కి సంబంధించి మీరు ఎప్పుడు నిర్మాణం చేపడతారు అనేది చెప్పాలి. అలాగే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో వాళ్ళకి ఎవరైతే మీరు ట్రైనింగ్ ఇస్తారో వారందరూ కూడా దయచేసి కుటుంబానికి ఒక ఆర్ కార్డు ఇవ్వాలి. అదేవిధంగా నిర్వాసితులతో ఒక అగ్రిమెంట్ చేసి తద్వారా ఇక్కడ సర్వం కోల్పోతున్నటువంటి నిర్వాసితులకి న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.